పవన్ కళ్యాణ్ గారిని ముద్రగడ పద్మనాభం గారు తీవ్రంగా విమర్శించారు. ముద్రగడ పద్మనాభం గారు కూతురు పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ఉన్నారు. అంటే వాళ్ళ అత్తమామలు అందరూ ఆ పార్టీలోనే ఉన్నారు, అందుకని ఆమె కూడా ఆ పార్టీలో ఉన్నారు. కూతుర్ని ముద్రగడ పద్మనాభం గారు, ఇంకా ఈ జన్మకు నువ్వు నాకు ఇంటికి రావాల్సిన అవసరం లేదు, నేను చనిపోయినా నా భార్య చనిపోయినా నువ్వు ఇంకా రావడానికి లేదు, వచ్చే జన్మలో కలుసుకుందామని ఆమెను తెగేసేసాడు. నాకొద్దు నా కూతురు, నన్ను కాదని పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసింది, నా కుటుంబంలో చీల్చాడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఆయన తీవ్రంగా విమర్శించాడు. పదే పదే ఈయన ఏం చెప్తాడంటే మీడియాతో మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ఒరిజినల్ కాపు కాదు, వాళ్ళ తాత ఎవరు, వాళ్ళ నాయన ఎవరు, వాళ్ళ అమ్మ ఎవరు, వాళ్ళ అమ్మ నాయన ఎవరు అని చెప్పని పదే పదే అడిగాడు. అంటే ఆ ఎవరన్నా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారన్నట్టుగా ఒరిజినల్ కాపు కాదు నువ్వు, మిక్స్డ్ కాపు, మేము ఒరిజినల్ కాపు, మా నాయన కాపు, మా తాత కాపు, నా భార్య కాపు, నా కోడలు కాపు, మేమందరం కాపు వాళ్ళము, నీకు కాపు ఓట్లు కావాలని అడుగుతున్నావు కదా, అసలు నువ్వు ఒరిజినల్ కాపా కాదా అది అది చెప్పు ముందు. నా కూతురుని తీసుకొచ్చి మీడియా ముందు నిలబెట్టావు, నీ పెళ్ళాలను మూడు ముగ్గురు పెళ్ళాలు ఉన్నారు కదా, వాళ్ళందరిని తీసుకొచ్చి లైన్గా నిలబెట్టు, నేను ఇదప్ప నెక్స్ట్ వాళ్ళకి టికెట్లు ఇప్పిస్తాను నీ పెళ్ళాలందరికీ అని చెప్పని తీవ్రంగా విమర్శించారు. పవన్ కళ్యాణ్ గారిని ఇలా వంగా గీత గారి మీద పోటీ చేస్తున్నావు, మరి ఆమె కాపు కాదా, మరి ఆమె నిలబడకూడదా, ఆమె బతకూడదా, అందుకని నువ్వు కాపు కాపు అని కాపు ఓట్లన్నీ నువ్వు వేయించుకున్నావు. నీ ఫ్రెండ్ చంద్రబాబు నాయుడు కాపుల్ని అనగదొక్కాడు కాలు కిందేసి, ఒక ఉద్యమం చేస్తుంటే నన్ను అరెస్ట్ చేశారు, నా కుటుంబాన్ని అరెస్ట్ చేశారు, అనేక మంది కాపు సో పిల్లకాయల మీద కేసులు పెట్టించాడు, ఇలా అనేక రకాలు చేస్తే నువ్వు పోయి ఆయన సంకనెక్కి ఈరోజు కాపు ఓట్లేయండి కాపు ఓట్లేయండి అని చెప్పి నువ్వు తిరుగుతున్నావు అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు చాలా కోపంగా చాలా విమర్శించారు. అంటే కాపులందరూ మాకే ఓటేయాలా అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు క్లెయిమ్ చేస్తుంటే నువ్వు అసలు కాపే కాదు, నీకు నీ దానిలో మిక్సింగ్ ఉంది అని చెప్పని ఎవరికీ తెలియని విషయాన్ని ఇప్పుడు ఈయన బయట పెట్టాడు. కానీ డైరెక్ట్గా చెప్పకుండా మీ అవ్వ మీ తాత అని చెప్పాడు, వాళ్ళు ఎవరైనా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఉన్నారని తెలీదు. దీని మీద మీ అభిప్రాయం ఏంది? దాన్ని బట్టి చిరంజీవి గారి కుటుంబంలో వేరే వాళ్ళు ఇంటర్ కాస్ట్